అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్తో సహా పలు దేశాల మీద ఆయన సుంకాల మోత మోగిస్తూ వాణిజ్య యుద్ధానికైతే తెరలేపారు. అయితే జనావాసాల మీద, జనావాసాలు ఉన్న దగ్గర ఆయన సుంకాలు విధించడం ఒక లెక్క అయితే, అసలు జనావాసాలే లేనటువంటి ప్రాంతాల్లో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ విధించినటువంటి సుంకాలు తీవ్ర వివాదాస్పదంగా మారాయి. అవి ఎక్కడ అసలు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉన్నాయనేది ఒకసారి మనం విశ్లేషణ అయితే చేసుకుందాం. భారత్తో సహా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలపై సుంకాల మోత మోగించి వాణిజ్య యుద్ధానికి తెరలేపారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అయితే ఈ దేశాల జాబితాలో జనసంచారం లేనటువంటి అంటార్కిటికా దీవులు కూడా ఉండడం ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. ప్రస్తుతం ఈ అంశం పైన సోషల్ మీడియా వేదికగా మీమ్స్ హల్చల్ చేస్తూ ఉన్నాయి. నేను ఇందాక చెప్పినట్లుగా జనావాసాలు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఆయన వాణిజ్య సుంకాలను విధించిన అది ఇబ్బందిగా ఉండేది కాదు. కానీ అసలు జనావాసాలే లేని దగ్గర, శాశ్వతంగా జనావాసాలు లేని దగ్గర పెంగ్విన్లు ఎక్కడైతే నివసిస్తున్నాయో ఆ అంటార్కిటికా దీవుల్లో ఆయన సుంకాలు విధించారు. అది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీని మీద మీమ్స్ కూడా హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఆస్ట్రేలియా నియంత్రణలోని హియర్డ్ అలాగే మెక్డొనాల్డ్స్ ఐలాండ్లపై పది శాతం సుంకాలు విధించినట్లుగా ట్రంప్ తాజాగా ప్రకటించారు. అయితే ఇక్కడ ఎక్కువగా పెంగ్విన్లు, ఇతర పక్షులు ఆవాసం ఉంటాయి, శాశ్వత జనావాసం అయితే ఉండదు. ఈ నేపథ్యంలో ఆయా దీవులపై ట్రంప్ సుంకాలు వేయడం పైన సోషల్ మీడియా వేదికగా మీమ్స్ వైరల్గా మారాయి. టారిఫ్ల విషయంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అలాగే అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో పెంగ్విన్లు చర్చలు జరుపుతున్నట్లుగా, అలాగే టారిఫ్లకు వ్యతిరేకంగా పెంగ్విన్లు నిరసన తెలుపుతున్నట్లుగా ఉన్నటువంటి ఈ మీమ్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అవేంటనేది ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో పాటుగా అమెరికా ఉపాధ్యక్షుడితో పెంగ్విన్లు మాట్లాడుతున్నట్లుగా, చర్చలు జరుపుతున్నట్లుగా ఒక పిక్చర్. అలాగే పెంగ్విన్లు నివసించేటువంటి దగ్గర, అసలు జనావాసాలే లేని దగ్గర డొనాల్డ్ ట్రంప్ సుంకాల బాధుడు తట్టుకోలేక ఇప్పుడు పెంగ్విన్లు ఇతర పక్షులు నిరసనలు తెలియజేస్తున్నట్లుగా, United we are we are strong అన్నట్లుగా వారు నిరసన తెలియజేస్తున్నట్లుగా ఒక పిక్చర్. అలాగే పెంగ్విన్లతో డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్నట్లుగా, డాలర్ని ఎక్స్చేంజ్ చేస్తున్నట్లుగా, అంటే ఈ పెంగ్విన్లు ఇక్కడ డొనాల్డ్ ట్రంప్కి సుంకాలు కడుతున్నట్లుగా ఈ మరొక పిక్చరు. నెక్స్ట్ పేద టారిఫ్ అంటూ డొనాల్డ్ ట్రంప్ పెంగ్విన్లను అడిగినట్లుగా, వారు డొనాల్డ్ ట్రంప్కి సమాధానం ఇస్తున్నట్లుగా, ఇక్కడ చూసుకున్నట్లయితే మేక్ అమెరికా గో అవే అన్నట్లుగా పెంగ్విన్లు మేక్ అమెరికా గో అవే అంటూ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కి రిప్లై ఇచ్చినట్లుగా, ఇలా రకరకాల మీమ్స్ ట్రోల్స్ అయితే సోషల్ మీడియా వేదికగా చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇదైతే నిజంగా ఆశ్చర్యాన్ని హా కలిగిస్తూ ఉంది, అలాగే హాస్యాస్పదంగా కూడా ఉంది. ఎందుకంటే భారత్తో సహా పలు దేశాల మీద సుంకాల మోత మోగిస్తూ ఇప్పుడు నిజంగా వాణిజ్యపరమైనటువంటి యుద్ధానికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెరలేపారు. అంటే మా దేశం మీద ఎవరైతే ఎక్కువ సుంకాలను వసూలు చేస్తున్నారో వారి దగ్గర నుంచి మేము కూడా ఎక్కువ సుంకాలను వసూలు చేసే దాంట్లో భాగంగానే అన్ని దేశాల మీద మేము సుంకాల మోత మోగిస్తున్నాం అంటూ కూడా ఈ టారిఫ్ని పెంచేదాన్ని వెనకేసుకుంటూ వచ్చారు డొనాల్డ్ ట్రంప్. అయితే మాతో ఏ ఏ దేశాలు ఈ సుంకాల మీద అభ్యంతరాలు ఉన్నాయో వారు మాతో పాటు చర్చలకు రావచ్చు. వారు అమెరికా మీద ఎంత టారిఫ్ని వేస్తున్నారు, మేము వారి దేశం మీద ఎంత టారిఫ్ వేస్తున్నాం అనేది మేము మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా డొనాల్డ్ ట్రంప్ ఇప్పటికే ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక ఏ దేశాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు నిజంగా ఈ టారిఫ్ల మీద డొనాల్డ్ ట్రంప్తో భేటీ అయ్యేటువంటి అవకాశం ఉందనేది మరికొన్ని రోజుల్లో స్పష్టత అయితే రాబోతుంది. అయితే జనావాసాలు ఉన్న దేశాల్లో సుంకాలు విధించడం ఒక ఎత్తు అయితే, అసలు జనావాసాలే లేని దగ్గర కొన్ని రకాల పక్షులు పెంగ్విన్లు నివాసం ఉండే దగ్గర అంటార్కిటికా దీవుల్లో డొనాల్డ్ ట్రంప్ ఇప్పుడు సుంకాలు వేయడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఆయన మీద ఈ మీమ్స్ అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఈ మీమ్స్ సారాంశం అయితే మనం ఒకసారి చూసేటువంటి ప్రయత్నం కూడా చేసాం. నిజంగా పెంగ్విన్లతో అమెరికా అధ్యక్షుడు అలాగే అమెరికా ఉపాధ్యక్షుడు మాట్లాడుతున్నట్లుగా, వాళ్ళ దగ్గర నుంచి సుంకాలు వసూలు చేస్తున్నట్లుగా, అలాగే పెంగ్విన్లు నిరసన తెలియజేస్తున్నట్లుగా ఇలా రకరకాల మీమ్స్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. Thank you so much.